ప్రత్యేక తెలంగాణ కోసం దారి తీసిన పరిస్థితులు వేరు, ప్రత్యేక తెలంగాణ పోరాటంలో జరిగిన సంఘటనలు వేరు. ఆ సంఘటనలకు సంబంధించిన పూర్తి స్థాయి ఫోటో ఎగ్జిబిషన్ని దీక్షా దివస్ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. ఈ ఫోటో ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర సమితి అనే ఒక పార్టీని ఆవిష్కరించిన రోజు, ఆ పార్టీ పేరుని ప్రకటించిన రోజు రెండు వేల రెండు సంవత్సరంలో కేసీఆర్ మనం చూడవచ్చు. అందరూ మహా మహామహులందరూ కూడా ఇక్కడ కూర్చున్న పరిస్థితి. ఆనాటి ఉద్యమకారుడు గాది ఇన్నయ్య కూడా ఇందులో చూడవచ్చు. మిగతా ప్రముఖులందరూ కూడా చూడవచ్చు. చాలామంది చాలా తక్కువ పర్సనాలిటీస్ ఇందులో ఉన్నారు. అయినప్పటికీ కూడా అత్యంత ధైర్యంగా కేసీఆర్ ఈ ఉద్యమ పార్టీని ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక అందుకు సంబంధించిన అనేక పోస్టర్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఉద్యమంలో ఏ ఏ సంఘటనలు చోటు చేసుకున్నాయి, జాతీయ స్థాయి మీడియాకి ఆయన ప్రెస్ అడ్రస్ చేస్తున్న పరిస్థితి. అదే రోజు టీఆర్ఎస్ పార్టీ లక్ష్యం ఏంటి, ఏ కారణం చేత, ఏ లక్ష్యంతో, ఏ ధ్యేయంతో ఈ పార్టీ ఏర్పడింది అనే అంశాన్ని జాతీయ స్థాయిలో కేసీఆర్ చెప్పే ప్రయత్నం చేశారు. ఒక రకంగా ఆయనకి అన్ని అనుకూల వాతావరణమే ఆ పార్టీ అనౌన్స్ చేసిన తర్వాత సుదీర్ఘ పోరాటం అయితే చేశారు. కానీ ఆయనకు చివరికి అనుకున్న లక్ష్యాన్ని ఛేదించని చెప్పవచ్చు. రోడ్ల మీద బైఠాయింపులు కావచ్చు, ఇక రోడ్డు మీద వంట వార్పులు కావచ్చు, నిద్రలు కావచ్చు. ఇక కేసీఆర్ అత్యంత కీలకమైన ఫోటో కూడా మన సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా, తెలంగాణ కాంక్షను ఏ విధంగా రగిల్చారో తెలంగాణ ప్రజానీకంలో కూడా మనం చూడవచ్చు. రసమయి బాలకిషన్ ఆట పాట ఆ రోజుల్లో ఒక క్రేజీగా ఉండేది. జనాలందరూ కూడా ఆయన పాట కోసం, ఆయన ఆట కోసం ఎదురు చూస్తుండేవాళ్ళు. తెలంగాణ పాట ద్వారా తెలంగాణ ఉద్యమాన్ని రగిల్చిన నాయకుడు కూడా రసమయి బాలకిషన్ అని చెప్పవచ్చు. ఇక కేసీఆర్ నడి రోడ్డు మీద తెలంగాణ ఉద్యమం పోరాటంలో భాగంగా ఆయన పల్లె పల్లెలో పర్యటిస్తూ ఏ విధంగా ఆయన రోడ్డు మీదే కాలకృత్యాలు తీర్చుకొని ఈ విధంగా తెలంగాణ కోసం ఆయన ఎంత అంకిత భావంతో పనిచేశారో చెప్పకనే చెప్తున్న ఫోటో అది. ఆయన నడి రోడ్డు మీద ఒక స్టూల్ మీద కూర్చొని స్నానం చేస్తున్న పరిస్థితి. ఇక ఎడ్ల బండి మీద పల్లెటూళ్ళలో తిరుగుతూ ఉద్యమ కాంక్షను రగిల్చిన నాయకుడు కేసీఆర్. ఆ ఈ ఫోటోలన్నీ కూడా అప్పటి జ్ఞాపకాలను మరొక్కసారి నెమరువేసే విధంగా చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆయన బహిరంగంగానే షేవింగ్ చేసుకుంటున్న ఫోటో కూడా అప్పట్లో చాలా వైరల్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆయన అన్ని వర్గాలను కలుపుకుంటూ ముందుకు వెళ్తూ దళిత్ ఎంపవర్మెంట్ తెలంగాణ అనే కార్యక్రమాన్ని కూడా ఆయన తీసుకున్న పరిస్థితి. రెండు వేల మూడులో ఈ కార్యక్రమానికి ఆయన ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇక ఒకటి కాదు, ఇక అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని ముందుకు వెళ్తూ ఆయన ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్లారనేది కూడా ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. ఇక నిజాం కాలేజీ మైదానంలో రెండు వేల ఏడులో ఏర్పాటు చేసిన బహిరంగ సభ, ఆ ఈ సభ ద్వారా కూడా విద్యార్థుల్లో ఆయన ఉద్యమ కాంక్షను రగిల్చిన పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక బంజారా మహిళలతో ఆయన చేసిన ఆయన ఉద్యమ పోరాటం కూడా మనం చూడవచ్చు. పక్కన మహిళా నాయకురాలు కూడా ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఒక కీలక పాత్ర కేసీఆర్. గద్దర్ కూడా మనం చూడవచ్చు. కేసీఆర్ వెంటే తెలంగాణ ఉద్యమంలో ఆ రోజుల్లో గద్దర్ కూడా చురుకైన పాత్ర పోషించిన సందర్భం కూడా మనం మనందరికీ తెలిసిందే. అనేక పోరాటాలు, ఇప్పుడు అనేక సంఘటనలు, పోలీసుల నిర్బంధాలు, కేసీఆర్ని ఎక్కడికి వెళ్ళినా అరెస్ట్ చేసేందుకు ఆనాటి ప్రభుత్వం తీసుకున్న చర్యలు, విద్యార్థి లోకం రోడ్ల మీదకి వచ్చి ప్రత్యేక తెలంగాణ నినాదాన్ని అందుకున్న పరిస్థితి. ఇక ఉస్మానియా యూనివర్సిటీలో చెప్పాల్సిన అవసరం లేదు. విద్యార్థులు తరగతులను బహిష్కరించి ఏ రకమైన మలిదశ ఉద్యమంలో పాల్గొన్నారో కూడా మనకి స్పష్టంగా తెలుస్తోంది. ఇక చూడొచ్చు, దీక్షా దివస్ సందర్భంగా నిమ్స్ ఆసుపత్రిలో కేసీఆర్ ఏ విధంగా జీవోత్సవంలో పడినారో కూడా మనం చూడవచ్చు. తొమ్మిది రోజుల తర్వాత ఆయన డిశ్చార్జ్ అయిన పరిస్థితి, ఆయనకు నిమ్మరసం ఇచ్చిన పరిస్థితి. ఇక అప్పటి ఉద్యమ నాయకులు కూడా మనం చూడవచ్చు, జగదీశ్వర్ రెడ్డి, అట్లాగే ఇంకా దేశపతి శ్రీనివాస్, వీళ్ళందరినీ కూడా మనం చూడవచ్చు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ మలిదశ ఉద్యమంలో ఏ విధంగా అప్పుడందరూ కూడా జేఏసీలు ఏర్పాటయ్యారు. ప్రతి తెలంగాణలో ప్రతి కాలనీలో కూడా జేఏసీ ఏర్పడింది. ఆ జేఏసీ ద్వారా ఈ రకమైన పోరాటాలు కూడా చేసిన పరిస్థితులు మనం చూసాం. రైలు రైలు రోకో కార్యక్రమాలు కూడా అప్పట్లో ఉధృతంగా చేసిన పరిస్థితి మనం చూసాం. ఆ రైలు రోకోకు సంబంధించిన కార్యక్రమాల్లో కేసులు ఎవరి మీద బుక్ అయ్యే వాళ్ళు ఇప్పటికీ కూడా ఆ వాయిదాలకు వెళుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది కాబట్టి ఆ కేసులని అంత త్వరగా తీసివేయలేం కాబట్టి ఆ కేసులు ఇంకా ఫేస్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇది తెలంగాణ ఉద్యమాన్ని ఒక కీలక మలుపు తిప్పిన సంఘటన. ఇక శ్రీకాంతాచారి ఏ విధంగా ఆ రోజు అగ్నికి ఆహుతయ్యారో, తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేశారో కూడా చూడవచ్చు. అట్లాగే యాదయ్య యాదయ్య కూడా ఏ విధంగా తెలంగాణ ఉద్యమం కోసం అమరుడయ్యాడో కూడా మనం చూడవచ్చు. ఇక తెలంగాణ ఉద్యమం కోసం పో ప్రాణాలు కోల్పోయిన అనేక మంది వీరుల యోధుల ఫోటోలను కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇక పార్లమెంటుకు వెళ్లే ముందు కేసీఆర్ ఏ విధమైన ప్రతిపాదనలు పార్లమెంట్లో పెట్టాలి అనే కోణంలో కూడా కొన్ని ఫోటోలు, విజయశాంతిని కూడా మనం చూడవచ్చు. పార్లమెంటు ముందు, పార్లమెంట్లోకి వెళ్లే ముందు తెలంగాణ బిల్లుని ఇంట్రడ్యూస్ చేయాలనే కోణంలో ఏ విధమైన కేసీఆర్ పోస్టర్ పట్టుకొని చూపిస్తున్నారో అప్పటి ఎంపీలని దగ్గర పెట్టుకొని అది కూడా ఒక వినూత్నమైన మలుపు తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అంతేకాకుండా ఇక వంట వార్పు రోడ్ల మీద ఈ రెండు వేల రెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అనేక పోరాటాలు, ఆ పోరాటాలకు సంబంధించిన ప్రతిబింబమే ఈ ఫోటోలన్నీ కూడా మనకు తెలుస్తున్నాయి. ఆ రోడ్డు మీదనే కూరగాయలు కట్ చేస్తూ వంట వార్పు చేసుకోవడం, ఆ ఉద్యమంలో అప్పుడు ఆ సందర్భంలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరి ఫోటోలు పెట్టడం కూడా మనం చూస్తున్నాం. ఇక పద్నాలుగేళ్ల సుదీర్ఘ తెలంగాణ పోరాటం తర్వాత టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి పరిణామాలు జరిగాయి అనే అంశాన్ని కూడా ఫోటోల రూపంలో ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి. కేసీఆర్ కిట్ కానీ, ఆసరా పెన్షన్ కానీ, డబుల్ బెడ్రూమ్ ప్రారంభోత్సవం కానీ, రైతు బంధు పథకం ప్రారంభోత్సవం కానీ, రైతు బీమా కానీ, ఈ పథకాలన్నీ ఏ విధంగా ముందుకు వెళ్ళాయి. అట్లాగే కాళేశ్వరం ప్రాజెక్టు శంకుస్థాపన, గొర్రెల పంపిణీ కార్యక్రమం, వీటన్నిటితో కూడిన మధ్యాహ్న భోజన పథకం, వీటన్నిటితో కూడిన ఒక ఫోటో ఎగ్జిబిషన్ కూడా తెలంగాణ సిద్ధించిన తర్వాత తెలంగాణ పోరాటంలో ఎంతమంది ప్రాణత్యాగం చేశారు, ఎలాంటి కీలక మలుపులు చోటు చేసుకున్నాయి అని చెప్పే ఎగ్జిబిషన్తో పాటు తెలంగాణ సిద్ధించిన తర్వాత ఎలాంటి పథకాలు అమలు చేశారు, ఎలా ఉన్న తెలంగాణ ఎంత అభివృద్ధిలో దూసుకు వెళ్ళింది అనే కోణంలో కూడా ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్ అందరినీ అలరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఉద్యమకారుడిగా కేసీఆర్, ఇప్పుడు ముఖ్యమంత్రిగా కేసీఆర్, ఈ అంశాలను ప్రతిబింబిస్తూ ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక చివరిగా ఒక పెద్ద ఫ్లెక్సీని ఏర్పాటు చేసి పదేళ్ల తెలంగాణ కేసీఆర్ గారి ప్రగతి సంతకం పేరుతో కూడా ఒక వినూత్నమైన ఫోటో ఎగ్జిబిషన్తో ఫోటో ఏర్పాటు చేసి ఈ ఎగ్జిబిషన్కి ఎండ్ కార్డ్ వేసిన పరిస్థితి కనిపిస్తుంది. మళ్ళీ ఒక్కసారి ఇవన్నీ చూస్తే కనుక మరొక్కసారి తెలంగాణ సంఘటనను కానీ, తెలంగాణ పోరాటాన్ని కానీ, తెలంగాణ పోరాటంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయో కళ్లకు కట్టినట్టుగా కూడా ఈ ఎగ్జిబిషన్లో మనం చూసాం, చూడగలిగాం. ఈ ఫోటో ఎగ్జిబిషన్లో అప్పుడంతా కూడా మనందరం కూడా తెలంగాణ ఉద్యమాన్ని కవర్ చేసాం, రిపోర్ట్ చేసాం. మళ్ళీ ఒక్కసారి ఆ రోజులు గుర్తొచ్చేలా ఈ ఫోటో ఎగ్జిబిషన్లన్నీ ఏర్పాటు చేయడం కూడా చాలా హర్షాన్ని, ఆమోదాన్ని తెలంగాణ నాయకులు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.